హాయ్ అండి మీ అందరికీ. ఇప్పుడు సాయంత్రం పూట ఇంకా అన్నం పచ్చడి అయితే చేసేస్తున్నాను. అన్నం అయితే పోయిన పెట్టేస్తాను, ఉడుకుతూ ఉంది. పచ్చడి చేద్దామని చెప్పేసి నేను అట్లా వీడియో స్టార్ట్ చేసానో లేదో మా చిన్నోడైతే ఇంకొకటే ఏడుస్తూ ఉన్నాడు. చలికాలం అయితే దగ్గరకు వచ్చేసింది కదా, మా చిన్నోడికైతే లైట్గా జలుబు చేసి ఇంకా అసలుకి ఒకటే ఏడిపిస్తూ ఉన్నాడు. ఇంకైనా కానీ వాళ్ళ డాడీ ఎత్తుకుంటేనేమో వాళ్ళ డాడీ దగ్గర ఉండట్లేదు. నైనా ఇంకా బాబుని పట్టుకొని నేనైతే పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను. పచ్చడి వచ్చేసి బెండకాయ దొండకాయ పచ్చడి అనమాట. పచ్చిమిర్చి అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. పచ్చిమిర్చి ఇంకా ఈ ఫ్రై చేసేటప్పుడు మామూలు తంటాలు ఉండదు, అవి పేలి ఇంకా పైన ఆయిల్ పడుతూ ఉంది. ఇంక బాబునైతే ఇంకా అట్లా పచ్చిమిర్చి వేసి ఇంక విడంగా వచ్చేసాము. అప్పటికి బావ చూడలేక బాబుని టీ రాజీ అని చెప్పేసి ఇంకా ఒకటే ఏడుస్తూ ఉంటుంటే అంతా మ్యూట్లో పెట్టి వాయిస్ రాజీ అని చెప్తా ఉన్నాడు బావ అయితే. ఇంకా నేనైతే ఇంక పైన మొహాన పడుతున్నాయి అని చెప్పేసి పైట చెంగు అలా ముసుగేసుకొని ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకెట్టయితే పచ్చిమిర్చి అయితే మనకు బాగా ఫ్రై అయ్యాయి కదా, అవైతే ఒక పక్కకు తీసేసుకోవాలి. మొత్తం ఒకసారిగా ఫ్రై చేసేసుకునేదాన్ని. ఇంక అట్లా అయితే ఒకటి ఫ్రై అయ్యి ఒకటి ఫ్రై అవ్వకుండా అంతా ఇంకా పచ్చడి అనేది బంకలు జాగుతూ టేస్ట్ అంటే అంత బాగుండదు అనమాట. అందుకని పచ్చిమిర్చి ఒకటికి సపరేట్గా ఫ్రై చేసాను. ఇంక ఈ దొండకాయ బెండకాయ కూడా మనకి బంకలు జాగకుండా బెండకాయ అనేది కొంచెం బంక బంకగా ఉండిద్ది, అందుకని చెప్పేసి బావ వద్దంటా ఉన్నాడు. ఇంకైనా కానీ ఇట్నే బాగానే ఉండిద్దిలే బావా అని చెప్పేసి ఈ విధంగా అయితే విడివిడిగా బాగా ఫ్రై చేసేస్తున్నాను. టమాటాలు కూడా వేసేసాను. మూత పెట్టేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. బావ అయితే ఇంక బాబు ఏడుస్తున్నాడు అని చెప్పేసి జోల పడతా ఉన్నాడు. ఇంకప్పటికి ఉయ్యాలేసి ఊపుతుంటా ఉంటే నేనైతే ఇంక అట్లా కాదులే బావా అని చెప్పేసి నేను మూత పెట్టేసి ఇంకా అన్నీ ఒక పక్కన పెట్టేసి బాబునైతే నేను తీసుకుంటా ఉన్నాను. మధ్యాహ్నం వండిన అన్నం ఉంది, ఇంకా అది దాని తోడు మళ్ళీ వేడివేడిగా అయితే రైస్ కూడా వండుతూ ఉన్నాను. సర్లే బావా ఇంకా ఫ్రై అయ్యేలోపు ఇటు బాబు నేను ఊపుతానని చెప్పేసి ఇంక జోల పడతా ఉన్నాను అనమాట. మొత్తానికైతే బాబునైతే నిద్ర చేస్తాను. ఇంక ఈలోపు అయితే మొత్తం బాగా ఫ్రై అయినాయి. రోలు కూడా శుభ్రం కడిగి తుడిచి ఇంకా ఆరబెట్టేసి ఈ విధంగా అయితే దొండకాయ బెండకాయ పచ్చడి అయితే నూరుతా ఉన్నాను. కల్లుప్పు, జీలకర్ర, కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. మా చిన్నోడు ఏడుస్తున్నాడు ఓ పక్క అని చెప్పేసి బావ అయితే ఇంకా కొన్ని కొన్ని పచ్చళ్ళలో వేసిన ఐటమ్స్ కూడా మిస్ అయ్యి వీడియో తీయకుండా అట్లా బాబు నూపుతూ ఉన్నాడు. ఇంక అన్నీ వేసేసుకొని బాగా నూరేసుకోవాలి. వేడివేడి అన్నంలోకి ఇంక ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉండిద్ది. కొంతమందికి ఏంటంటే అమ్మో బెండకాయ కర్రీ బంకలు జాగిద్దని తినడమే కష్టం, ఇలా పచ్చడి ఎలా చేసుకున్నావు రాజీ, అసలు తినబుద్ధి కావట్లేదు నాకు అంటా ఉన్నాడు బావ అయితే. ఇంకైనా కానీ మా నాయనమ్మ కానీ మా అమ్మ కానీ చేస్తే అసలు చాలా బాగుండిద్ది. ఇంక అందుకని నేను ఇంక అదే ప్రాసెస్తో నా పంతం మీద ఇంక పచ్చడి అయితే నూరేసాను. వేడి వేడి రైస్లో తింటే ఇంకా చాలా బాగుండిద్ది. ఇంకా అందుకని చెప్పేసి చేస్తూ ఉన్నాను. మొత్తానికైతే పచ్చడి అయితే నూరేసాను. ఇంకా లాస్ట్గా అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను కదా, అవి మరి మెత్తంగా మెదిగేదాకా కాకపోయినా కానీ కొంచెం కచ్చాబచ్చాగా ఉంటే చాలు, మనకి ఇంకా ఉల్లిగడ్డ అనేది భోజనం చేసేటప్పుడు బాగుండిద్ది అని చెప్పేసి మొత్తానికైతే పచ్చడి అయితే నూరేసుకున్నాను. శుభ్రంగా తోడేసుకొని ఇంకా రోలు కూడా కడిగేసి ఇంక ఇంట్లో మొత్తం సర్దేసుకొని బావ నేను ఇంకా పిల్లలు ఇంక అందరం అయితే భోజనం చేస్తూ ఉంటాము. పచ్చిమిర్చి తక్కువగానే వేసాను కదా, మంట కొంచెం తక్కువగానే ఉండిద్ది. సాస్ బాబు కూడా చాలా చక్కగా తింటా ఉంటాడు. అదే కాక ఉదయం క్యారెట్ ఫ్రై చేశాను, దాంతో తింటారు సాస్ బాబు. ఇది ఇష్టం లేకపోతే సరేనా. వీడియో ఎట్లా ఉందో కామెంట్ చేయండి.
పచ్చడి చేసావా?
చేసా బావా.
బెండకాయనా?
బెండకాయ దొండకాయ పచ్చడి.
రెండు కలిపావా?
ఉంది.